ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. పదకొండు నుంచి ఇరవయో తారీఖు వరకు కుంభరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. ఇక్కడ వీరికి గనక మనం గమనించామనంటే మొదలవ్వటమే ఆర్థికమైన అనుకూలతతోటే మొదలవుతోంది. చాలా సంతోషంగా ఉండబోతున్నారండి, చాలా ఉత్సాహంగా ఉండబోతున్నారు. విందు వినోదాలలో పాల్గొంటారు. ఇంట్లో కూడా శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనుకుంటున్న ప్రతి పనిలోనూ కూడా మీకు విజయం సాధించేందుకు అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి మొత్తం మీద మీకు మొదలవటం అయితే చాలా పాజిటివ్గా మొదలైంది. అదే మీకు చాలా వరకు కూడా కంటిన్యూ అవుతుంది. కాబట్టి మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగం చేస్తుంటే వారికి ఆర్థికంగా అనుకూలత, మీకు ఉద్యోగ పరంగా కూడా చక్కటి అనుకూలత గోచరిస్తోంది. అలాగే ఆర్థికంగా కూడా మీకు మంచిగా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆస్తిపాస్తులు అమర్చుకునేందుకు కూడా ఈ పది రోజులు కూడా మీకు చక్కగా ఉంటుంది. దీంతో పాటు మీరు వస్తు వాహనాలు ఏర్పరచుకోవడానికి కూడా మీకు అనుకూలత అనేది కనపడుతుంది. మీకు కనుక కోర్టు సమస్యలు ఉంటే ఆ కోర్టు సమస్యలన్నీ కూడా మీకు కొంత పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. లేదా మీరు కొంత సాల్వ్ చేసుకుందాం అనుకున్నా కూడా అక్కడ మాత్రం మీకు కొంత ప్రతికూలత అనేది కనపడుతూ ఉంటుంది. లిటిగేషన్స్లో ల్యాండ్స్ ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే భూ సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఏవైనా సరే కొన్ని కొన్ని లావాదేవీలు చేసేవాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా మార్కెటింగ్ రంగాలలో ఉన్నవాళ్ళు, మీడియా రంగంలో ఉన్నవాళ్ళు, అలాగే ఫైనాన్స్ రంగాలలో ఉన్నవాళ్ళు, లేకపోతే లాలో అడ్వకేట్స్గా లా అడ్వకేట్స్గా ఉన్నవాళ్ళు, లేకపోతే కొంతవరకు మనకి సలహాలు సంప్రదింపులు ఇచ్చేవారు, ఇలాంటి వృత్తి వ్యాపారాలలో ఉన్నవారు మాత్రం కొంచెం ఇబ్బంది పడటం అనేది కనపడుతుంది. అయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి మాత్రం చాలా అనుకూలంగా ఉంది. కొంతవరకు వీరికి చిన్న చిన్న మార్పులు అయితే ఉంటాయి. కొంతమందికి మాత్రం ఉద్యోగం పోయే అవకాశం కూడా కనపడుతుంది. ఇక్కడ కొంతమందికి అని ఎందుకన్నాను అంటే కొన్ని కొన్ని ఇయర్స్లో పుట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ గోచారం గనక వాళ్ళ వాళ్ళ ఒక జాతకాన్ని లో ఉన్న ప్లానెట్స్ని కనుక టచ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగపరంగా మార్పులు ఉంటాయి. ఉద్యోగంలో లే ఆఫ్స్ ఉంటాయి. ఉద్యోగపరంగా వీరే ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగం ప్రయత్నం చేసేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. ఆర్థికంగా అయితే వీరికి కొంతవరకు అనుకూలత ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే ఖర్చులు కూడా అదే విధంగా ఉంటున్నాయి. ముఖ్యంగా కోర్టు సంబంధంగా ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా కొంత జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరము. అయితే ఇక్కడ ముఖ్యంగా వాహనాలు నడుపుతున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా మీరు గనక ఉద్యోగం కోసం వెళ్తున్న వారు ఎవరైతే ఉంటారో, ఉద్యోగంకి వెళుతున్న వారు వాహనాల మీద ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడేందుకు అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క ఉద్యోగస్తులతోటి, మీ సహోద్యోగులతోటి, ముఖ్యంగా స్త్రీలతోటి ఇబ్బంది పడే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ ఓవరాల్గా చూసుకున్నాము అంటే చాలా వరకు మీకు అనుకూలత కూడా ఉంది. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి?
ఈ రాశి వారు ఏకాదశి రోజున స్వామివారి అంటే విష్ణుమూర్తి ఆలయ దర్శనం చేసుకోవటం, అలాగే స్వామివారిని చక్కగా కీర్తించడం అంటే విష్ణు సహస్రనామాలు చదవటం. ఇంకో రెండో విషయం ఏంటంటే ఏల్నాటి శనిలోనే ఉన్నారు కనుక ఈ పదమూడో రోజున హనుమత్ వ్రతం ఉంది. ఎవరైతే భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే ఆ కలిసేందుకు ప్రయత్నం చేస్తున్నారో కానీ వారికి కలిసేందుకు మార్గాలు కనిపించట్లేదు, ఎవరికైతే వివాహం కావట్లేదు, ఎవరికైతే అనుకున్న పనులలో జయం కలగట్లేదో వాళ్ళు గనక ఈరోజు హనుమంతుల వారి దర్శనం చేసుకొని ఆలయంలో నువ్వుల నూనెతోటి దీపం పెట్టి స్వామివారిని గనక వడమాల వేస్తే, లేకపోతే వాళ్ళు వాళ్ళ పూజ కనుక చేస్తే తప్పనిసరిగా వాళ్ళకి పనులన్నీ పూర్తవుతాయి. ఇంకోటి ఏంటంటే దత్త జయంతి ఉంది పద్నాలుగో తారీఖు. కాబట్టి దత్త జయంతి రోజున గనక మీరు దత్తాత్రేయుడి ఆరాధన గనక చేస్తే మీకు ఎటువంటి కష్టం ఉన్నా తొలగిపోతుంది. కాబట్టి మీరు శుభ్రంగా దత్తాత్రేయుడిని ఆరాధించండి. అలాగే స్వామివారి ఆరాధన చేయటము, స్వామివారికి ఇష్టంగా ఏదైనా పారిజాతాలు అనేక పుష్పాలతోటి పూజించండి. పారిజాతాలతో కూడా ప్రత్యేకంగా పూజించేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా చివరిగా మనకి ఏంటంటే ముఖ్యంగా మకర కుంభ మీన రాసుల వారు పాటించాల్సిన నియమం ఏంటంటే ఆర్ద్ర నక్షత్రంలో మనకి శివాభిషేకాలు చేస్తూ ఉంటారు. ఈ మాసంలో అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అనమాట. కాబట్టి మీరు శివాభిషేకం ఇవేవి కుదరలేదు అని అనుకున్న వారు శివాభిషేకం చేయించుకోండి. అలాగే చివర్లో ఇంకా శివాభిషేకం కూడా కుదరలేదు అన్నవారు మాత్రం ఇక్కడ వినాయకుడి ఆరాధన చేయాలి. సంకటహర చవితి రోజు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నం చేయండి. స్వామి వారిని చక్కగా పంచామృతాలతోటి అభిషేకం చేయించేందుకు ప్రయత్నం చేయండి. దీనివల్ల అనేక రకాలుగా మీకు శుభాలు కలుగుతాయి. అలాగే స్వామివారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. శుభం.